భారత్ అలాగే ఇంగ్లాండ్ జట్ల మధ్య జరిగిన మూ నాలుగవ టెస్ట్ మ్యాచ్ మాంచెస్టర్ వేదికగా ఏదైతే భారత జట్టు ఓడిపోతుంది అనుకుందో అది కాస్త డ్రాగా ముగించుకుని భారత జట్టు తమ గౌరవాన్ని నిలబెట్టుకుంది. అయితే ఇప్పుడు ఇంకొక ముఖ్యమైన విషయం ఏంటంటే ఇప్పుడు భారత జట్టు ఐదవ టెస్ట్ మ్యాచ్ని గెలిచి సిరీస్ను సమం చేయాలని ఆలోచిస్తోంది. ఈ క్రమంలో భారత జట్టు చాలా ఎదురు దెబ్బలు తింది నాలుగో టెస్ట్ మ్యాచ్కి ముందే. ఎందుకంటే ఆకాష్ దీప్, హర్ష్ దీప్, నితీష్ కుమార్ రెడ్డి నాలుగో టెస్ట్ మ్యాచ్లో ఏకంగా రిషబ్ పంత్ నలుగురు ఆటగాళ్లు అవుట్ అయిపోయారు. దానికి తోడు జస్ప్రీత్ బుమ్రా వర్క్ లోడ్ మేనేజ్మెంట్లో భాగంగా ఎలాగైనా సరే నాలుగో టెస్ట్ మ్యాచ్ గెలవాలి అని చెప్పేసి తను వర్క్ లోడ్ మేనేజ్మెంట్లో భాగంగా ఐదో టెస్ట్ మ్యాచ్ ఆడాల్సిన వాడు కాస్త నాలుగో టెస్ట్ మ్యాచ్ ఆడేశాడు. ఇప్పుడు ఐదో టెస్ట్ మ్యాచ్ ఆడతాడా లేదా విషయం మీద కూడా క్లారిటీ లేదు. దాంతో ఇప్పుడు ప్రాక్టీస్ సెషన్స్లో ఊహించని విధంగా ప్రాక్టీస్ సెషన్స్ చేస్తున్నారు మన భారత ఆటగాళ్ళు. అయితే సాధారణంగా మార్నింగ్ టైం అంతా కూడా ఫిట్నెస్ సెషన్స్ ఉంటాయి. అంటే వా ఫుట్బాల్ ఆడుకోవడం కానీ, లేకపోతే వార్మప్ కానీ, ఇంకా రకరకాలుగా అంటే some something related to fitness ఉంటుంది. కానీ ఎప్పుడైతే ఇప్పుడు శుభ్మన్ గిల్ అలాగే మిగతా బ్యాటర్లు అందరూ ఖచ్చితంగా గెలవాలన్న ఆలోచనలో ఉన్నారో, వన్ డే అండ్ నైట్ మ్యాచ్ని కూడా అంటే టెస్ట్ మ్యాచ్ తరహా కాకుండా మార్నింగ్ నుంచి నైట్ ఎయిట్ వరకు కూడా కంటిన్యూస్గా వాళ్ళు ఆల్మోస్ట్ వాళ్ళ ఒక నూట ఇరవై ఓవర్ల వరకు ఆడడం జరిగింది. అయితే రిషబ్ పంత్ ని ఆడద్దు అని చెప్పినా కూడా తన మైదానంలోకి వచ్చి ప్రాక్టీస్ సెషన్లో కొంతవరకు పాల్గొన్నాడు. కానీ ఈ నూట ఇరవై పరుగుల్లో కేఎల్ రాహుల్, శుభ్మన్ గిల్ ఇద్దరు కూడా ఏకంగా రెండు వందల యాభై పరుగుల భాగస్వామ్యాన్ని నెలకొల్పారు. అయితే బౌలర్ల విషయంలోకి వచ్చినట్టయితే కుల్దీప్ రంగంలోకి దిగాడు. రకరకాల మంది బౌలింగ్లో వాళ్ళు చాలా ఎదురు దెబ్బలు ఎదుర్కొన్న తర్వాత రెండు వందల యాభై పరుగులు చేశారు. ఇక జడేజా కూడా చాలా అద్భుతంగా రాణించాడు. వీళ్ళ ముగ్గురు కూడా మంచిగా రాణిస్తున్నారు. ఐదో టెస్ట్ మ్యాచ్ గెలిస్తే మాత్రం భారత జట్టు చాలా గొప్పగా ఆడినట్టని మనం చెప్పుకోవాలి. ఎందుకనంటే ఇది ఊహించని విధంగా ట్విస్ట్. అయితే రిషబ్ పంత్ విషయంలోకి వచ్చినట్టయితే కాలు విరిగింది, కనీసం నడవలేని పరిస్థితుల్లో రన్స్, సింగిల్స్, డబుల్స్ తీయలేని పరిస్థితుల్లో కూడా సి సిక్స్లు ఫోర్లు కొట్టి యాభై పరుగులు చేసాడంటే హ్యాట్స్ ఆఫ్. ఇక శుభ్మన్ గిల్ అయితే తను కెప్టెన్ అయినందువల్ల ఇంకా డబల్ డబల్ ఛార్జెస్ తీసుకుంటున్నాడు. కేఎల్ రాహుల్ ఒక సైలెంట్ మనిషి కానీ అద్భుతంగా రాణిస్తున్నాడు. ఇంతకన్నా ఏం చెప్పాలి ఒక ఆటగాడి గురించి. మరి ఈ వీడియో నచ్చితే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్.